నమస్తే రైతన్న, వెంకటాపురం తుమ్మలచెరువు ఫుల్లుగా కడగం మెల్లేసింది. అందుకు మాగానికి నీళ్లు వదిలి ఈ కారు ఎండకారు పండియాలని రబ్బియో రబ్బియో తెలియదు మనకిది. మనకు పూర్తిగా దీన్ని ఈ రెండిట్లో ఏదోటి తెలీదు. అయినా ఈసారి మొత్తం ఫుల్ కడగం వెళ్ళింది కాబట్టి అది అందరి నివాస నీళ్ళ నుండి వర్షానికైతే పెద్దగా రాలేదు. ఏదో ఇట్లా పైపు ద్వారా ఎత్తిపోతుల కాలువ నుండి పైపు ద్వారా నీళ్లు వదిలారు. తక్కువ అది కడుగం వెళ్ళిన దానికి. ఇదో ఇట్లా కడగం వెళ్ళడం అంటే అట్లా గుండు, ఆ గుండు మీద కొంగ నీళ్ళు తాగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. రెండోది ఈసారి వచ్చేసి ఒక ఆరు అడుగులు ఎత్తుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కడగుమ్ముని పెంచింది, చెరువు పెద్దదని. ఇది ఎప్పుడు తగ్గకుండగా ఉంటుందని కలెక్టర్ మొన్న చెప్పింది. మన డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా వచ్చిండ్రి. అలాగే మేము నారమడికి దిగాము. మేము ఫస్ట్ రోజు ఇది ఎడసాలు చేయడానికే ఎడసాలు చేసి పిట్టకేసి పెట్టినామంటే నెక్స్ట్ మూడు రోజుల తర్వాత చేయాలని అట్లా గెనాలు కొట్టుకొని ఒకసారి దున్నుకొని ఇరువాలతో మాను కట్టేసి మేము స్టార్ట్ చేసినాము. అదే మన మా మన వెంకటాపురం తుమ్మల చెరువు కింద ఎంతమందికి పొలాలుంటే అంతమంది వచ్చేసి నారలు పోసుకోవాలని మీ పెరుగు నార ఛానల్లో పెడుతున్నాము. నారలు పోసుకొని నాట్లు వేసుకొని పంటలు పండించుకోవాలి. ఇంతవరకు బీళ్ళున్న వరిమల్లు కూడా పండించుకోవాలి. అందుకు మీ పెరుగు నార ఛానల్లో మనము నార చల్లుకొని విడసాలు చేసి అన్నీ పెడుతున్నాను, చూడండి అందరూ రైతన్నలు. ఎడసాలు చేయడానికి దున్నుతున్న మడి, ఒక మడి ఎకరాకి పది కేజీలే ఉన్నాయి. ఆనందంతో గంతులేస్తూ అక్కడ మాను కొట్టిన తర్వాత గడ్డి తేలితే దాన్ని తొక్కుతూ ఉన్నా. ఎందుకంటే ఒడ్లు పండుతాయి, మా కడుపు నిండుతుంది, పది మంది కడుపుకి అన్నం పెట్టగలుగుతాము అనే ఆనందంతో రైతన్న చిందులేస్తూ తొక్కుతున్నాడు. అలా ఒడ్లు ఒకరోజు నైట్ నానబోసి పొద్దున్నే తీసి అట్లా సంచిలో పోసి పోసేసి మళ్ళీ ఆ రోజంతా గడ్డి అవసరం లేదంట పైన గడ్డి తెచ్చుంటే నాలుగు
ఇది అసలు పోతే వడ్లే చల్లుతారు.
పూత వచ్చింది కదా
నానబోయడం చల్లడం రేపరం మొదలు.
కదా రాత్రి రానవచ్చి పొద్దున. మళ్ళీ ఎందుకు తెంపుతున్నాడు మరి ఆడి నీళ్ళు?
మూడో రోజు సల్లకం చల్లాలన్న రోజు మళ్ళీ ఒకసారి అన్నీ మళ్ళు దున్ని మాను కొట్టి సదురు చేసి గుంతలు లేకుండా నీళ్ళు ఆగితే మొలక మురిగిపోతుంది. పులక తిప్పేటప్పుడు ఆరాలన్నమాట, సదురు ఉండాల. అట్లా చేసి దీన్ని నేను దున్నుతున్నాను. తర్వాత ఇదిగో ఇలా దున్నితన ఆ అవతల మా పెద్దనాన్న మడి దున్నేసినాను, పెద్దది. ఆయన ఎకరా కొద్దిగా ఎక్కువ ఉంది, ఎకరా పావు ఉంటుంది. జ్యేష్ఠ బావు ఇచ్చినారు పావు.
ఏ నెల పోగొడతావు.
ఇదిగో మా పెద్దనాన్న.
మంచి తినా, బాగా డోన్ తిరుక్కుంటా తినుకుంటా.
ఒకప్పుడు ఆయన యుక్త వయసు నుండి దగ్గర కూడా యాభై ఏళ్ళ వరకు ఆ తోటలో రెండు ఎకరాల పావులో
ఏంటికి ఎందుకు పడిపోతుంది? నడసలేకుండా
కింగ్ మేకర్గా మొత్తం ఒక్కడే నాటు కబ్బిస్తూ మాను కొట్టుకుంటూ తిరిగేవాడు.
మళ్ళీ కాడి తెచ్చాడట కాడి. దీనిలో ఎప్పుడు తిరగలేకుండా మళ్ళీ కాడి తెచ్చాడట ఆయన.
ఇప్పుడు ఈ అంట ఎద్దలంటే కూడా నడసలేకున్నాడు, తూకమైనాడు, వయసు అయింది, దగ్గర కూడా డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి మా పెద్దనాన్నకి. ఏలి ఏలి పాడేసినాడు అప్పుడు. మాను కొట్టడం అంటే మా పెద్దనాన్నే
లేదురా, అది తొక్కుతూ పోతుంది.
ఎక్సలెంట్, వ్యవసాయంలో చాలా ఎక్సలెంట్ ఆయన, కింగ్. ఆయనంటే వ్యవసాయం, వ్యవసాయం అంటే ఆయన. మా జనాయన ఉన్నప్పుడు కింగ్, పెద్ద పెద్ద ఎద్దులు తోలినాడు. ఎప్పుడు పెద్ద ఎద్దులైనా ఇంట్లో ఇట్లా ఇంతకి ఎద్దులు పెద్దవి.
అట్లా సదురు కొట్టిన తర్వాత గడ్డి కనపడితే అది లేచి మొలక కన్నా ముందే ఈకలేస్తుంది, బతుకుతే ఈగలు ఈగలు ఉంటుంది అని చెప్పేసి అట్లా ఏరేస్తున్నాము. మా పెదనాన్న ఎద్దులు పై కడిగేసి పక్కకి కలిసిపోతున్నాడు.
నా పొలంలో మొలకలు వచ్చాయి.